అందరికీ నమస్కారం. పశ్చిమ నియోజకవర్గంలో శ్రీనివాస వైన్స్లో నకిలీ మద్యం అమ్మకాలు జరిగాయని అందరికీ కూడా తెలుసు. పశ్చిమ నియోజకవర్గంలో ఉండేటువంటి వైన్ షాపులు, బార్ షాపుల యజమానులతో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అన్నదమ్ముల్లాగా కలిసి పనిచేశాయని, అందుకనే ఇక్కడ ఇష్టానుసారం నకిలీ మద్యం అమ్మకం జరిగిందనే వాస్తవాన్ని ప్రజలు ఇప్పుడిప్పుడే తెలుసుకుంటా ఉన్నారు. ఎక్సైజ్ శాఖ అధికారులు, బార్ల యజమానులు, అదేవిధంగా వైన్ షాప్ యజమానులు అందరూ కూడా విస్కీ సోడాలాగా కలిసిపోయి బ్రహ్మాండంగా నకిలీ మద్యం అమ్మకాలు, మద్యం అమ్మకాలు ఇష్టానుసారం చేయిస్తూ ఉన్నారు. శ్రీనివాస వైన్స్ మీద అనేక సందర్భాల్లో ప్రభు భాస్కర్ అనేటువంటి ఒక న్యాయవాది ఫిర్యాదులు చేస్తే మీరు ఎందుకు సరైన దిశలో విచారణ చేయలేదు, స్పందించలేదని ఎక్సైజ్ సిఐ గోపాలకృష్ణ గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా ప్రశ్నిస్తా ఉన్నా శ్రీనివాస వైన్స్లో మీరు అనుకూలంగా వ్యవహరించబట్టే అక్కడ నకిలీ అమ్మకాలు ఇష్టానుసారం జరిగాయి. మీరు ప్రభు భాస్కర్ గారి ఫిర్యాదుని ఒక్కసారైనా సరే నిజాయితీగా విచారణ చేసి ఉంటే ఈ నకిలీ మద్యం స్కామ్ ఏడెనిమిది నెలల కిందటనే బయటపడేది, ఏడెనిమిది నెలల కిందటే బయటపడేది. కానీ గోపాలకృష్ణ గారు ఒక్కసారి కూడా సరైన దిశలో దర్యాప్తు చేయలేదు. ప్రభు భాస్కర్ గారు సుమారు ఇరవై ఐదు సార్లు ఫిర్యాదు చేశారు కదా, ఎక్సైజ్ సిఐకి ఇచ్చారు, డిఎస్పీ గారు ఇచ్చారు, కలెక్టర్ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు, ఆఖరికి ప్రభుత్వ మిత్ర యాప్లో కూడా అనేక సందర్భాల్లో ఆధారాలతో సహా ఫిర్యాదు చేస్తే ప్రభుత్వం పరిష్కరించలేదు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా పరిష్కరించలేదు, అదేవిధంగా కలెక్టర్ కార్యాలయం కూడా సరైన దిశలో స్పందించలేదని చెప్పడానికి మా దగ్గర చాలా స్పష్టమైనటువంటి ఆధారాలు ఉన్నాయి. ప్రభాస్కర్ గారు నన్ను కలిశారు, అన్ని ఆధారాలు ఇచ్చారు, అక్కడ జరిగిన వాస్తవ పరిస్థితులన్నీ కూడా వివరించారు. మీకు ఫిర్యాదు ఇచ్చిన ప్రతిసారి కూడా ఆ వైన్స్కి దగ్గరలో ఎటువంటి గుడి బడి లేదని చెప్పారంట. శ్రీనివాస వైన్స్కి తూర్పు భాగాన డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి శివాలయం ఆంజనేయ స్వామి గుడి లేదా? ఉదయం ఆరున్నరకి అమ్మకాలు జరగలేదా? చాలామంది తాగి శ్రీనివాస వైన్స్ ముందు పడిపోలేదా? ఆ వీడియోలన్నీ గోపాలకృష్ణ గారు మీకు పంపలేదా? అయినా మీరు ఎందుకు శ్రీనివాస వైన్స్కి అనుకూలంగా ప్రజలకి వ్యతిరేకంగా రిపోర్ట్ రాశారో ఇప్పటికైనా సమాధానం చెప్తారా? చెప్పండి, సమాధానం చెప్తారా? మీరు డ్రెస్ వేసుకొని రావడం, అక్కడ ఉండేటువంటి తాగుబోతులందరినీ, కింద పడిపోయిన వాళ్ళందరినీ కూడా చెదరగొట్టడం, తీసేసిన తర్వాత రెండు ఫోటోలు తీసి ఏదో తూతూ మంత్రంగా సమాధానం ఇచ్చి న్యాయవాది ఉదయ్ భాస్కర్ గారిని మభ్యపెట్టి మానసికంగా ఇబ్బంది పెట్టిన మాట వాస్తవమా కాదా? మీరు సమాధానం చెప్పండి, సమాధానం చెప్పండి.
ఇంకా గొప్ప విషయం ఏంటంటే సిఐ గోపాలకృష్ణ గారి అంశంలో ఫిర్యాదు చేస్తే శ్రీనివాస వైన్స్ వల్ల అనేక సమస్యలు వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయని ఇబ్బందులు వస్తున్నాయని పబ్లిక్ గ్రీవెన్స్ రెడ్రెసల్ సిస్టంలో ఫిర్యాదు చేస్తే ఫిర్యాదు చేస్తే గోపాలకృష్ణ గారు ఇచ్చినటువంటి సమాధానం ఏంటో తెలుసా? శ్రీనివాస వైన్స్ వలన మీకు సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు, మీకు సమస్యలు తగ్గాలంటే, ఇబ్బందులు తగ్గాలంటే మేము శ్రీనివాస వైన్స్కి ఒక పర్మిట్ రూమ్ని మంజూరు చేశామని చెప్పారు. పర్మిట్ రూమ్ని కూడా మంజూరు చేశారు. ఇంతకన్నా దుర్మార్గం ఏమైనా ఉందా? చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, కొల్లు రవీంద్ర గారు, పవన్ కళ్యాణ్ గారు, ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు దీని మీద స్పందించాలి. ఇది కూడా ఆధారం కూడా. శ్రీనివాస వైన్స్ వల్ల ఇబ్బందులు వస్తున్నాయని చెప్తే శ్రీనివాస వైన్స్కి ఏం చేశారు మీరు? అధికారికంగా ఒక పర్మిట్ రూమ్ ఇచ్చారు. అంటే ఫిర్యాదుని మీకు అనుకూలంగా మార్చుకొని ఎవడైనా సరే పర్మిట్ రూమ్ ఇస్తారా? మీకు బుద్ధి ఉందా అసలు? ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారు, నకిలీ మద్యం అమ్మకాలు చేస్తున్నారని తెలిసి మీరు శ్రీనివాస వైన్స్కి పర్మిట్ రూమ్కి మీరు అనుమతి మంజూరు చేస్తారా? ఇది ఎంత దుర్మార్గం! ఈ విషయం మీద చంద్రబాబు నాయుడు గారు దృష్టి పెడతారా, లోకేష్ గారు దృష్టి పెడతారా, లేదా పవన్ కళ్యాణ్ గారు దృష్టి పెడతారా? సమాధానం చెప్పాలి. ఇంత దుర్మార్గమా ఎక్సైజ్ సిఐ గోపాలకృష్ణ గారు? మీకు నిజాయితీగా ఈ ఫిర్యాదుదారు ప్రభాస్కర్ చెప్పిన అంశాల మీద దర్యాప్తు చేసి ఉంటే ఎప్పుడో అక్కడ నకిలీ మద్యం స్కామ్ బయటపడేది. లేకపోతే మీకు తెలిసే ఎన్నాళ్ళు ప్రో అక్కడ అమ్మకాలు జరిగాయో కూడా మీరు సమాధానం చెప్పాలి. మీరు ఇప్పుడు కూడా బయట మాట్లాడుతూ ఉన్నారంట, శ్రీనివాస వైన్స్ లైసెన్స్ని రద్దు చెయ్యం, శ్రీనివాస వైన్స్ని సీజ్ చెయ్యం, అక్కడి నుంచి తీసి వేరే ప్రాంతంలో పెట్టుకోవడానికి అనుమతి మంజూరు చేస్తామని మీరు కొంతమందితో మాట్లాడుతూ ఉన్నారంట. ప్రభు భాస్కర్ కూడా ఫోన్ చేసి చెప్తా ఉన్నారంట, మీ ప్రార్థనలు బాగా బలిచ్చాయి, అందుకనే అక్కడి నుంచి షాప్ తీసేస్తా ఉన్నామని. ఇది ఎంత దుర్మార్గం, ఇది ఎంత దుర్మార్గం. షాప్ సీజ్ చేస్తాం, అక్కడి నుంచి నకిలీ మద్యం అమ్మకాలు చేసిన వాళ్ళందరి మీద కేసులు పెడతాం, శ్రీనివాస వైన్స్లో ఉన్నటువంటి పార్ట్నర్స్ అందరి మీద కేసు నమోదు చేస్తాం, దర్యాప్తు చేస్తాం, శ్రీనివాస వైన్స్లో తాగి మరణించినటువంటి వాళ్ళందరి ఒక సమాచారం సేకరిస్తాం, ప్రజలకు తెలియజేస్తామని మాట్లాడకుండా మీరు మీరు ఆ షాప్ని వేరే దగ్గరికి తరలిస్తారనేటువంటి మాట్లాడడం ఎంత దుర్మార్గం చెప్పండి మీరు, ఎంత దుర్మార్గం. ఈ అధికారి మీద కలెక్టర్ గారు దృష్టి సారించాలి, సిపి గారు దృష్టి సారించాలి. మీకు కావాలంటే అన్ని ఆధారాలు కూడా అన్ని ఆధారాలు కూడా పంపిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా. ఎప్పటికైనా సరే ఎక్సైజ్ అధికారుల తీరు మార్చుకోవాలి. వైన్ షాపులు, బార్ల అక్రమ అమ్మకాలని కట్టడి చేయాలి. సమయపాలన ప్రకారమే వాళ్ళు కూడా మద్యం అమ్మకాలు చెయ్యాలి. చెయ్యకపోతే దీని మీద ఖచ్చితంగా స్పందిస్తామని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం.